Leh ladakh సముద్ర మట్టానికి 11,562 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రాంతం ప్రశాంతతకు మారుపేరు. ప్రపంచంలో సాహసోపేతమైన అందమైన రోడ్ ట్రిప్ ఏదని అడిగితే ఠక్కున ఈ పేరే చెబుతారు. ఎందుకంటే ఈ రోడ్ ట్రిప్లో అంత మజా ఉంటుంది. వేసవి వచ్చిందంటే చాలు కుర్రకారు లే లడఖ్కు బైకులతో సిద్ధమైపోతారు. ఎత్తైన హిమాలయాల మధ్య చల్లని గాలుల్లో కొండంచుల రహదారుల మధ్య కేరింతలు కొడుతూ థ్రిల్లింగ్గా సాగే ఆ ప్రయాణ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. మరి అంతగా ఆ ప్రాంతంలో ఏముందో తెలుసుకోవాలంటే ఈ ఫోటోలు చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.